స్వయంవరం అంటే మాటలా? మళ్ళా ఎలా అంటే బిడ్డ కొరకు ఇది కూడా చే చే ఏం రాజు నువ్వు రాజు ఏం చెప్తే మేము అది చేస్తామన్నావు. సరే స్వయంవరం ప్రకటించినాడు. పల్లెల పట్టాలకు, రాజులకు, చక్రవర్తులకు, సామంతులకు, అందరికీ ఎక్కడున్న దేశాలకు ఆ ఈ వర్తమానం పంపించండి, జాబులు పంపించండి అన్నాడు.
ఆహా. అవును.
అయ్యా ఆ ఏ విధంగా జాబులు ఏ దేశాలకు పంపిస్తున్నాడు?
ఆ.
నవఖండమైన అన్ని కాండాల రాజులకైతేనా రాజు ఏమో చాలా పంపుతాడా ఆ భీమారాజు.
తందాన తందాన తందనానా తందాన.
నేపాల భూపాల పగడ మక్క పాంచాల ద్రవిడా దేశములు కర్ణాటక రాజ్యములు సమస్త దేశము జాబులు పంపానా ఆ రాజు.
తందాన తందాన తందనానా తందాన.
అయ్యా సమస్త రాజ్యాలకు ఆ జాబులు పంపించినాడు. నా బిడ్డ స్వయంవరమయ్యా, స్వయంవరానికి రాండి రాజులారా చక్రవర్తులారా అని అప్పుడయ్యా స్వయంవరం ప్రకటించినాడు.
ఆహా. ఆహా.
ఆ వచ్చిన రాజులకందరికీ వాళ్ళ వసతులకు ఏర్పాటు చేస్తున్నాడు. ఆ సైనికులు, భటులు, మంత్రులు, సామంతులు ఇలా ఏర్పాటు చేస్తున్నారు.
ఆహా.
ఆ విదర్భపట్నంలో అన్ని ఊర్లతో పాటు ఆ నిషిదా నగరానికి కూడా జాబులు వచ్చినాయి.
ఆహా. ఆహా.
అయ్యా ఎప్పుడు వచ్చినాయి? అందరికి రెండు మూడు రోజులు ముందు పోతే ఈయనకు వారం పది రోజులకు వచ్చినాయి.
ఆ.
లే ఆలస్యంగా వచ్చింది ఆయన వర్తమానం.